కొర్నేలి ఒక అన్యుడు, అయితే ప్రార్థనాపరుడు, ధర్మపరుడు, భక్తిపరుడు, నీతిమంతుడు, మంచి పేరు పొందినవాడు, ఇవన్నీ ఉన్నాయి ఆయనలో. దేవుడు దేవుడికి నచ్చే గుణాలు కొన్ని ఉన్నాయి. అంత మాత్రం చేత ఈయన దేవుడి దృష్టికి నీతిమంతుడుగా ఎంచబడడు. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడుగా ఎంచబడడు. గలతీలకు రాసిన పత్రిక చూడండి. గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు కలిసి ఉన్నాయి. నేను చదువుతాను చూడండి. మనుష్యుడు అనే దగ్గర నుంచి చదువుతాను. మనుష్యుడు యేసుక్రీస్తునందలి విశ్వాసము వలననే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడుగా తీర్చబడడని ఎరిగి మనమును ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున కాక క్రీస్తునందలి విశ్వాసము వలననే నీతిమంతులమని తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము. ధర్మశాస్త్ర సంబంధ క్రియల మూలమున ఏ శరీరయు నీతిమంతులని తీర్చబడడు గదా. అంటే అదొక నిరూపింపబడిన సత్యం. అది ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున ఏ మనుషుడును నీతిమంతుడు తీర్చబడడు, నీతిమంతుడు తీర్చబడడు. చివరిలో ఈ మాట చూడండి, ఇరవై ఒకటో వచనం, నేను దేవుని కృపను నిరర్థకము చేయను. నీతి ధర్మశాస్త్రము వలననైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. మనము ధర్మశాస్త్రము వలన నీతిమంతులు అవగలిగేటట్టయితే యేసు ప్రభు భూలోకానికి రావడం ఎందుకు, సిలువలో చచ్చిపోవడం ఎందుకు? అది ఇక్కడ చెప్తాడు. నీతి ధర్మశాస్త్రము వలననైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. ఇప్పుడు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన సంగతి ఏమిటంటే, ఆదాము నుండి సంక్రమించిన పాపాలు ఒకటి మన నెత్తిన ఉన్నాయిగా, మరి ఆ పాపాలకి పరిహారం అవ్వాలిగా, ఆ పాపాలకి క్షమాపణ కావాలిగా మనకి. ఆదాము నుండి మనందరికీ ఆ ఆదాము స్వభావం మనలో ఉంది. మనం ఒకవేళ కొన్ని కార్యాలు కొర్నేలిలాగా చేసినా ఆదాము స్వభావం ఎక్కడికి పోద్ది? ఉంది అది. అయితే కొన్ని పనులు మిగతా దొంగతనాలు, మోసాలు, హత్యలు, మానభంగాలు చేసే వాళ్ళకంటే ఈయన బెటరే. అలాగా దేవుడు అనుకునే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి అని ఎందుకంటాడు?
ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉంటే కనుక వాళ్ళని మనందరి పాప పరిహారం కోసం సిలువకు అప్పగిస్తే సరిపోద్ది కదా. ఉన్నారా? అంటే నీతిగా, అంటే మనుషులతో పోల్చి చూచినప్పుడు కొర్నేలీ కొంచెం పై స్థాయిలో ఉంటాడు. కానీ దేవుడి దృష్టిలో ఆ స్థాయి సరిపోదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి తీరాల్సిందే. ఎందుకంటే యేసుక్రీస్తు ఆదాము ద్వారా నీకు వచ్చిన, నీలో ఉన్న ఆ పాప స్వభావాని కోసం కూడా ఆయన చనిపోయాడు. అంతేకాదు, ఆ పాపము క్షమాపణ కలగాలి. క్షమాపణ కలిగి ఇప్పుడు మన నీతిమంతులుగా తీర్చబడ్డాము యేసు ప్రభువునందు విశ్వాసం వలన. ఇక పాపాలు ఒప్పుకున్నాం, క్షమించాడు. ఇక రేపటి నుంచి మనం ఈ లోకంలో జీవించాలి నీతిగా, పవిత్రంగా.